అండి, welcome to SV cooking. ఈ దీపావళికి క్యాండిల్తో సంబంధం లేకుండా మనం చక్కగా నీటి మీద దీపాలను వెలిగించుకుందామండి. ఇది కేవలం దీపావళికే కాదండి, బర్త్డే పార్టీకి, ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి, అన్ని విధాల అన్ని చోట్ల ఎక్కడ కావాలంటే ఎప్పుడు కావాలన్నా కూడా మనం చిటికలో తయారు చేసుకోవచ్చు. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా వీడియో. మరి ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని కొంచెం వెల్తీగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మీ దగ్గర ఏ కలర్ ఫ్లవర్స్ ఉన్నా పర్వాలేదండి, వాటిని వాటర్లోకి వేసుకోవాలి. బౌల్కి సరిపోయే విధంగా ఫ్లవర్స్ని వేసుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకోవాలండి. ఈ కవర్ అనేది ఈ బౌల్కి సరిపోయే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కవర్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటేనే బాగుంటుందండి. కలర్ కవర్స్ ఉంటాయి కదా, ఆరెంజ్ కలర్ అనేది, రెడ్ కలర్ అనేది, అసలు వాటిని యూజ్ చేయకండి. ఈ కలర్ కవర్స్ని వాడడం వల్ల బౌల్లో ఏమున్నాయనేది మనకి క్లియర్గా కనిపించదు. అందుకని ఈ ట్రాన్స్పరెంట్గా ఉన్న కవర్స్ని మాత్రమే యూజ్ చేయాలి. ఇట్లాగ దీన్ని రౌండ్గా కట్ చేసుకోవాలండి. వాటర్లోకి సరిపోయే విధంగా మనం ఈ రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, వాటర్లోకి ఇలా పెట్టంగానే కరెక్ట్గా సరిపోయే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చివరి కార్నర్ ఉంది కదా, దీన్ని చిన్నగా హోల్ పెట్టుకుందాం. ఒక చిన్న హోల్ సరిపోతుందండి, పెద్దగా వద్దు. చిన్న హోల్ కట్ చేసుకోవాలి. ఇలా హోల్ పెట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక లావు ఒత్తిని తీసుకోవాలండి. మీ దగ్గర లావు ఒత్తి ఉంటే పర్లేదు, నా దగ్గర లేదండి, అందుకని ఒక 3-4 ఒత్తులను కలిపి ఒక లావు ఒత్తిగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్లోకి తడుపుకుంటున్నానండి. మనకి ఇంత పొడవు ఒత్తి అవసరం లేదండి, బౌల్ లోతుని బట్టి కొంచెం కట్ చేసుకుంటున్నాను నేను. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా ఆయిల్లోకి బాగా డిప్ చేసుకోవాలి. దీనికి ఆయిల్ అంతా పట్టిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, కవర్ ఉన్న హోల్లోకి దీన్ని ఎక్కించుకోవాలి. చూడండి, మనం ఇక్కడ లాగేటప్పుడు చూడండి కొంచెం గట్టిగా ఉంది కదా, ఇట్లాగే ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చండి, ఆముదమైనా లేకపోతే నువ్వుల నూనె కుకింగ్ ఆయిల్ అయినా ఏదైనా వేసేసుకొని నిదానంగా దీన్ని ఈ కవర్ని పెట్టేసుకోండి. ఇప్పుడు దీపం వెలిగించుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా. ఇలాంటిది ఇంకోటి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకున్నానండి. ఇందులోకి వేస్టేజ్ ఉంటుంది కదా మనకి, కుందన్స్ అని, లేసెస్ అని, అలా చెమ్కీలు అని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకొని కొంచెం వెళ్తీగా వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు జాజికాయని కొద్దిగా లైట్గా తురుముకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనలే, మీ దగ్గర ఉంటేనే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను చూడడానికి బాగుంటుందని, కలర్ఫుల్గా ఉంటుందని వేసాను. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి, ఒక లేయర్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దీనికి సరిపోయే విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. సేమ్ ఇందాక యాస్టీస్ లాగే కట్ చేసుకోవాలి. ఇది చిన్నలా హోల్ పెట్టుకుంటున్నానండి. ఈ హోల్ అనేది కొంచెం ఇంపార్టెంట్ అండి. మరి లావుగా పెట్టుకుంటే వత్తి అనేది జారిపోతుంది కాబట్టి హోల్ అనేది కొంచెం చిన్నదే పెట్టుకోవాలి. ఇప్పుడు వత్తిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ వత్తి అనేది బౌల్ లోతుని బట్టి తీసుకోవాలండి. మనకి ఇంత వత్తి అవసరం లేదు కదా, కొంచెం కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వత్తిని ఆయిల్లోకి బాగా డిప్ చేసుకోవాలి. ఇది ఆయిల్లో ఎంత బాగా తడుపుకుంటే వత్తి అనేది అంతసేపు వెలుగుతుందండి. ఇది బాగా ఇలా డిప్ చేసుకున్న తర్వాత ముందుగా కవర్ పెట్టుకున్న హోల్లోకి దీన్ని ఎక్కించేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిని నిదానంగా ఆయిల్లోకి వదిలేయాలి. ఇప్పుడు మనం దీపం వెలిగించుకుందామండి. చూడండి, బాగా కలర్ఫుల్గా ఉంది. స్టోన్స్ అన్నీ కనిపిస్తూ కొంచెం బాగా అట్రాక్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని దానికి కొంచెం వెల్తీగా వాటర్ని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ గంధం పొడిని వేసుకుంటున్నానండి. ఈ గంధం ప్లేస్లో మీరు పసుపు అయినా మిగతా కలర్స్ ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనికి సరిపడే విధంగా కవర్ని రౌండ్గా కట్ చేసుకొని చిన్న హోల్ సహాయంతో ఒత్తిని తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఈ ఒత్తిని నిదానంగా ఆయిల్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు దీపం వెలిగించుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే దీపం అనేది మనకి రెడీ అయిపోయింది. ఇలాగే ఇంకోటి చూపిస్తాను. ఒక గ్లాస్లోకి ఒక డ్రాప్ నేను షాంపూ యాడ్ చేసుకున్నానండి. ఇది బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే చేయొచ్చు, లేకపోతే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. కొంచెం కొత్తగా ఉంటుందని షాంపూతో ట్రై చేశాను. ఇప్పుడు ఇందులోకి ఫ్లవర్స్ అలాగే స్టోన్స్ని వేసుకోండి. కింద కొంచెం స్టోన్స్, ఫ్లవర్స్, పైన కొంచెం నురుగు నురుగా కొంచెం అట్రాక్టింగ్గా కనిపిస్తుందని ఇలా చేశాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత నోటితో ఊదడం వల్ల నురుగంతా కూడా పక్కకు వచ్చేస్తుందండి, మధ్యలో ఆయిల్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం దీపం పెట్టుకుందాం. కొంచెం సేపు ఆగితే ఈ నురుగంతా కూడా పోయి ప్లెయిన్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం దీపాన్ని వెలిగించుకుందాం. అంతేనండి, ఎంత సింపుల్ కదా. పైన నురుగు నురుగ్గా, కింద స్టోన్స్ ఫ్లవర్స్తో చాలా బాగా కలర్ఫుల్గా ఉంది కదా.
అంతేనండి, ఎంతో సింపుల్ కదా. కాకపోతే ఈ దీపాలన్నింటినీ కూడా పొరపాటును కూడా ప్లాస్టిక్ వాటిల్లో చేయకండి. ప్లాస్టిక్ వేడిక అనేది బాగా కరిగిపోతుంది కదా. అందుకని గ్లాస్ బౌల్స్లో కానీ, గ్లాస్ జార్స్లో కానీ, గ్లాస్ కప్స్లో మాత్రమే చేయాలి. ఈ దీపావళికి మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఇంటిల్లిపాదిని ఆనందపరచండి. ఈ ఇంట్రెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.